యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 30 రోజుల్లోనే.
Welcome to iDream media. So జనరల్గా brain tumor, సో ఇది మనం వింటూ ఉంటాము. ఎందుకు brain tumor అనేది వస్తుంది, ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, ఎవరిలో ఈ ప్రాబ్లం అనేది మనం చూస్తాము, రాకుండా జాగ్రత్తలు ఏంటి, వచ్చే ముందు లక్షణాలు ఏంటి, అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏమున్నాయి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ Manik Prabhu గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
డాక్టర్ గారు, అంటే జనరల్గా వింటాము ఏంటంటే బ్రెయిన్లో ట్యూమర్ వచ్చింది, సర్జరీ చేయాలన్నారు అని. ఈ ట్యూమరు అసలు ఎందుకు వస్తుందండి?
మేడం, ట్యూమర్ ఎందుకు వస్తుందని ఎగ్జాక్ట్ రీజన్ ఇప్పటి వరకు తెలియదు. చాలా రీజన్స్ ఉన్నాయి. కొందరికి జెనెటిక్ వల్ల వస్తుంది, కొందరికి environmental pollutions and sound pollution, even mobile linked tumors కూడా ఉన్నాయి అంటున్నారు. బట్ ఇప్పటి వరకు ఎగ్జాక్ట్ రీజన్ అనేది తెలియదు. But brain tumors, most of the brain tumors are easily detectable and treatable.
ఇప్పుడు బ్రెయిన్లో ట్యూమర్ వచ్చే ముందు ఏమైనా, అంటే అప్పుడే స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు ఏమైనా లక్షణాలు కనిపిస్తాయి?
Brain tumor లక్షణాలు ఏంటంటే, ఒకటి హెడేక్, తలనొప్పి చాలా ఇంపార్టెంట్ సిమ్టము. తలనొప్పి అంటే చాలా మందికి తలనొప్పి వస్తుంటుంది. బట్ అన్ని తలనొప్పి ఉన్న వాళ్ళకి brain tumor ఉండదు. ఒక 100 మందికి తలనొప్పి ఉంటే దాంట్లో ఒకరు ఇద్దరికి brain tumor ఉండొచ్చు. బట్ తలనొప్పితోని ఆర్ హెడేక్తోని ఉన్న వేరే సిమ్టమ్స్ ఏంటంటే వామిటింగ్ కానీ, ఆర్ ఒక సైడ్ బాడీలో వీక్నెస్ ఉంది, మాట్లాడడానికి కష్టం అవుతుంది, కంటి చూపు తగ్గుతుంది, ఆర్ ఫిట్స్ వస్తున్నాయి. సో ఇలాంటి ఏమైనా లక్షణాలు ఉంటే అప్పుడు వాళ్ళకి brain tumor ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఇమీడియట్గా డాక్టర్స్ని కలవాలి. ఇంకోటి తలనొప్పి ఏంటంటే, తలనొప్పి అర్లీ మార్నింగ్ వస్తుంది బ్రెయిన్ ట్యూమర్లో ఉన్న వాళ్ళకి. జనరలీ వేరే తలనొప్పి ఏంటంటే హెడేక్స్ ఈవినింగ్ టైమ్స్లో తెలుస్తాయి. ఈవినింగ్స్ are వేరే వాళ్ళకి మైగ్రేన్ అన్న ఉంటే వాళ్ళకి స్పెసిఫిక్ ఫ్యాక్టర్స్తోనే తెలుస్తుంది. బట్ brain tumor హెడేక్ ఏంటంటే అర్లీ మార్నింగ్లో ఉంటుంది. వాళ్ళు లేస్తారు, లేవగానే వామిటింగ్ చేసుకుంటారు. వామిటింగ్ అయిన తర్వాత వాళ్ళకి బెటర్ ఫీల్ అవుతారు. సో ఇలాంటి పేషెంట్స్కి brain tumor ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, ఫ్రీక్వెంట్ హెడేక్ అనేది దీనికి ఒక మెయిన్ కారణమే.
brain tumor వల్ల హెడేక్ ఉండొచ్చు, ఫ్రీక్వెంట్ హెడేక్స్ ఉండొచ్చు. అండ్ ఇంకొకటి ఏం డిఫరెన్స్ ఏముంటుంది అంటే, brain tumor ఉన్న వాళ్ళకి హెడేక్ అనేది తగ్గదు. వాళ్ళకి మెడిసిన్ తీసుకున్నప్పుడు కొంచెం సేపు తగ్గొచ్చు, బట్ it's progressive, అంటే హెడేక్ అనేది ఎక్కువ అవుతుంటుంది.
ట్యూమర్ వచ్చింది అంటే దానికి ఏంటి, సర్జరీ అయినా ట్రీట్మెంట్?
brain tumor ఏంటంటే మేడం, చాలా రకాల బ్రెయిన్ ట్యూమర్స్ ఉంటాయి. కొన్ని ఏంటంటే బ్రెయిన్ పారెన్కైమ్, అంటే బ్రెయిన్ లోపలనే అవుతాయి. ఇంకొకటి బ్రెయిన్ కవరింగ్ ఉంటుంది, బ్రెయిన్కి కవరింగ్స్, అక్కడ నుంచి ట్యూమర్స్ వస్తాయి, దాన్ని మెనింజియోమాస్ అంటారు. కొన్ని బ్రెయిన్ చుట్టుపక్కల ఉన్న నర్వ్స్ ఉంటాయి, బ్రెయిన్ నుంచి వచ్చే nerves, like seventh nerve, eighth nerve, eighth nerve నుంచి వెస్టిబులర్ ష్వానోమా అంటారు. సో ఇవన్నీ వస్తాయి. సో ఇలాంటి చాలా రకాల ట్యూమర్స్ ఉండవచ్చు. ప్లస్ బ్రెయిన్కి బయట నుంచి క్యాన్సర్స్ కూడా రావచ్చు, మెటాస్టసిస్ అంటారు.
సో దీనికోసం ఏంటంటే ఫస్ట్ మనము డిసైడ్ చేయాలి ఇది ఏ రకంగా అయిన ట్యూమర్. సో దాన్ని బట్టి మన ట్రీట్మెంట్ స్ట్రాటజీ చేంజ్ అవుతుంది.
ఓకే. ట్యూమర్ వచ్చింది క్యాన్సరా, క్యాన్సర్ కాదా అని ఎలా తెలుస్తుంది డాక్టర్?
డెఫినెటివ్ ఏంటంటే బయాప్సీ వల్లనే. అంటే మనము టిష్యూ తీసి ల్యాబ్లో టెస్ట్ చేయిస్తేనే అది డెఫినెట్గా ఏముందని తెలుస్తుంది. బట్ మనం చేసే సిటీ స్కాను, ఎంఆర్ఐ అండ్ పేషెంట్కి ఉన్న సిమ్టమ్స్ బట్టి కూడా మనం చెప్పొచ్చు ఇది క్యాన్సరా, నాన్ క్యాన్సరా అని. But definitive is biopsy.
Brain tumor ఉంది, అది క్యాన్సర్ కాదని తెలిసింది అంటే అది ఖచ్చితంగా దాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుందా?
బేసికల్ ఏమవుతుందంటే మేడం, బ్రెయిన్ చుట్టూ చుట్టూ మన స్కల్ ఉంటుంది. స్కల్ is non expandable, అంటే అది పెద్దగా అవ్వదు. సో బాడీలో వేరే దగ్గర ఏదైనా ట్యూమర్ వస్తే అది ట్యూమర్ పెద్దగా అయినా దానికి అకామిడేట్ చేసుకోవడానికి ప్లేస్ ఉండదు. బట్ స్కల్ లోపల స్పేస్ ఉండదు. సో దీనివల్ల ఏంటంటే నాన్ క్యాన్సరస్ ట్యూమర్ కూడా అవి ప్రెషర్ సిమ్టమ్స్ తొందరగా తీసుకొస్తాయి. సో దాని నుంచి ఏంటంటే ఫిట్స్ రావచ్చు, కంటి చూపు తగ్గొచ్చు, హెడేక్ తగ్గ హెడేక్ ఉండొచ్చు, వామిటింగ్స్, are కొందరు కోమాలో వెళ్ళిపోవచ్చు. సో ఇలాంటి ఛాన్సెస్ ఉంటుంది. సో దాన్ని బట్టి దాన్ని ట్రీట్ చేయాల్సిందే. బట్ ఇంకొకటి ఏంటంటే ట్యూమర్ సైజ్ ఎంత ఉంది, ట్యూమర్ చిన్నగా ఉందా పెద్దగా ఉందా, ఏ లొకేషన్లో ఉంది, పేషెంట్ ఏజ్ ఎంత. ఇప్పుడు 60+ 70+ ఉన్న వాళ్ళలో చిన్నది ఒక బ్రెయిన్ చుట్టుపక్కల ఉన్న మెనింజియోమా అని కనిపించింది అనుకోండి, ఒక 1 సెంటీమీటర్, 2 సెంటీమీటర్. సో అలాంటి ట్యూమర్ని ట్రీట్ చేసే అవసరం లేదు, అప్పుడు మనం వెయిట్ చేయవచ్చు. అదే అలాంటి ట్యూమర్ చిన్న ఏజ్లో వచ్చింది అనుకోండి, 35-40 ఇయర్ ఓల్డ్లో, సో అప్పుడు వాళ్ళకి ట్రీట్మెంట్ చేయాల్సిందే. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకు ఎప్పుడైనా డౌట్ ఉంటే అది primary brain tumor non cancerous కాదు అనిపించినప్పుడు ఇమీడియట్గా దాన్ని ఎవాల్యుయేట్ చేసుకోవడం బెటర్.
ఓకే. ఎస్ డాక్టర్ గారు, ఒకసారి brain ట్యూమర్ వచ్చింది, సర్జరీ అయిపోయింది, తగ్గిపోయింది అన్నప్పుడు మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుందా?
బ్రెయిన్లో ఏంటంటే మేడం, బ్రెయిన్లో రెండు రకాల ట్యూమర్స్ ఉంటాయి. ఒకటి క్యాన్సరస్ ట్యూమరు, ఇంకొకటి non cancerous tumour. But non cancerous tumours అంటే డెఫినెట్గా వాపస్ వస్తాయి. సో దానికి సర్జరీ తర్వాత వేరే ట్రీట్మెంట్ కూడా ఇవ్వాల్సి వస్తుంది, కీమోథెరపీ, రేడియోథెరపీ, కొందరికి కీమో రేడియో రెండు ఒకటేసారి ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు కొత్తగా కొన్ని ఇమ్యూనోథెరపీస్ కూడా వస్తున్నాయి, కొన్ని మోనోక్లోనల్ యాంటీబాడీస్ కూడా కొత్తగా వచ్చినాయి. సో దీనివల్ల కంట్రోల్లో పెట్టవచ్చు. బట్ ఏంటంటే brain tumor, cancerous brain tumor, primary cancerous brain tumor డెఫినెట్గా ఖచ్చితంగా వస్తాయి.
ఇప్పుడు ఎవరికైనా ఇది మనం సర్జరీ చేయలేము, వదిలేసేయాలి అనే సిచ్యువేషన్ ఉంటుందా?
అంటే ఆ సిచ్యువేషన్ ఎప్పుడు వస్తుంది అంటే ఎప్పుడు పేషెంట్కి బ్రెయిన్ డ్యామేజ్ చాలా బ్రెయిన్ డ్యామేజ్ అయిపోయింది, సో వాళ్ళని మనం సర్జరీ చేసినా బతికించలేము అనిపించినప్పుడు వదిలేయాల్సి వస్తుంది.
ఉంటుంది డాక్టర్ గారు, అలాంటి కేసెస్ ఏమైనా చూస్తుంటారా?
ఈ మధ్య తక్కువైనాయి మేడం. ఎందుకంటే ముందు చూస్తుండే, ముందు ఎంఆర్ఐ, సిటీ అంతా లేనప్పుడు చూస్తుండే. కానీ ఈ మధ్య సిటీ, ఎంఆర్ఐ వచ్చినప్పుడు జనాలు చిన్న ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా తొందరగా వెళ్ళి చేయించుకుంటున్నారు. సో జనరల్లీ అర్లీ స్టేజ్లోనే దొరికిపోతున్నాయి ట్యూమర్స్. బట్ ఒక్కొక్కసారి ట్రీట్మెంట్ డిలే అవ్వడం వల్ల అలా పేషెంట్స్ కూడా వస్తున్నారు.
ఓకే.
కొందరు వాళ్ళు సర్జరీ చెప్పింటారు వాళ్ళకి, నేను చేయించుకోను, భయం వేస్తుంది నాకు, నా వేరే ఏమైనా ట్రై చేస్తా అని వెయిట్ చేసి వెయిట్ చేసి లాస్ట్ స్టేజ్లో కూడా కొందరు వస్తారు.
సర్జరీ అంటే నిజంగా అంత డేంజరా డాక్టర్ గారు?
మేడం, అదే మళ్ళీ brain tumor ఏ రకంగా ట్యూమర్ ఉంది దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మెనింజియోమా అన్న ట్యూమర్స్ ఉన్నాయనుకోండి, అది పైన బ్రెయిన్ సర్ఫేస్ పైన ఉన్నాయనుకోండి, ఆ ట్యూమర్ ఈ రోజు చేసుకుని రేపు డిశ్చార్జ్ తీసుకోవచ్చు. కొన్ని అదే బ్రెయిన్ పారెన్కైమాలో ఉన్నాయి, are deep బ్రెయిన్లో ఉంది, సెంటర్ ఆఫ్ the బ్రెయిన్లో ఉంది, ఆర్ స్కల్ బేస్ అంటారు, బ్రెయిన్ కింద ఉన్నాయి, ఎక్కడ మనకు యాక్సెస్ తక్కువ ఉంటుందో అలాంటి దగ్గర కూడా మనం సర్జరీ చేస్తాం, రెగ్యులర్గానే సర్జరీ చేస్తుంటాము. అలాంటి పేషెంట్స్ కూడా విత్ ఇన్ 3-4 డేస్ ఇంటికి వెళ్ళిపోతారు.
బ్రెయిన్ ఇది ట్యూమర్ కోసం సర్జరీ అంటే ఎట్లా చేస్తారు డాక్టర్ గారు? ఓపెన్ చేయాలా లేకపోతే ఏమైనా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయా?
ఇప్పుడు సర్జరీలో ఏంటంటే మేడం, ఒకటి ఎండోస్కోపిక్ సర్జరీ ఏం చేస్తాము, ఎస్పెషల్లీ స్కల్ బేస్ ట్యూమర్స్కి. పిట్యూటరీ ట్యూమర్ అని ముక్కు నుంచి పోతాము, ఆ పేషెంట్స్కి స్కార్ ఏమి ఉండదు. పైన అదే బ్రెయిన్ లోపల ఉన్న ట్యూమర్స్కి ఇప్పుడు నావిగేషన్, ఇంట్రాఆపరేటివ్ అల్ట్రాసౌండ్, ఫ్లోరోసెన్స్ అని ఉంది. అంటే మనం పేషెంట్కి ఒక ఇంజెక్షన్ ఇస్తాము, ఆపరేషన్ చేసేటప్పుడు మైక్రోస్కోప్లో మనము వేవ్ లెంత్ చేంజ్ చేసినప్పుడు ఆ ట్యూమర్ మాత్రమే డిఫరెంట్గా స్టెయిన్ అవుతుంది, either pink or green colour stain అవుతుంది, depending upon the stain what we use. So only దాన్ని మాత్రమే తీస్తాము. సో దీనివల్ల నావిగేషన్, అల్ట్రాసౌండ్ వల్ల ఏమవుతుందంటే మనము చిన్న కట్స్ చేయవచ్చు. ముందు అంటే పెద్ద పెద్ద కట్ చేస్తుండే, సో ఇప్పుడు చిన్న కట్ చేసి చిన్న బోన్ కట్ ఉంటుంది దాని నుంచి, సో రికవరీ కూడా ఫాస్ట్ ఉంటుంది.
తర్వాత నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు.
చాలామంది నాన్ క్యాన్సరస్ ట్యూమర్స్ ఉన్న వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేస్తారు మేడం. అండ్ ఈవెన్ కొందరు లో గ్రేడ్ గ్లయోమాస్ అని ఉంటారు, ఈవెన్ బ్రెయిన్ లోపల ఉన్న ట్యూమర్స్. సో వాళ్ళలో కూడా మనము మ్యాక్సిమం తీసేసిన తర్వాత వాళ్ళకి లో గ్రేడే ఉందంటే వాళ్ళు ఉన్న నెక్స్ట్ లైఫ్ స్పాన్ ఎంత ఉందో అంత చాలామంది లైఫ్ నార్మల్గానే ఉంటారు. కొన్ని మెడిసిన్ తీసుకోవాల్సి వస్తుంది కొందరికి, బేసికలీ ఫిట్స్ రాకుండా ఉండడానికి యాంటీ సీజర్ మెడికేషన్స్ అంటారు.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. బ్రెయిన్ ట్యూమరు, బ్రెయిన్లో ఇలాంటి గడ్డ ఏదైనా వచ్చిందంటే అందరు భయపడిపోతూ ఉంటారు, కానీ దానికి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయి, కొయ్యాల్సిన పని లేదు. So non invisible treatments.
Non invasive treatments, yes ma'am. Non invasive treatment అంటే మేడం, ఈ ప్రస్తుతానికి ఒకటి గామా నైఫ్ అని ఉంది, సైబర్ నైఫ్ అని ఉన్నాయి. కొంత ఇవి ఏంటంటే కొన్ని nerve tumors or meningiomas అని ఉంటాయి. చిన్న చిన్న దానికి ఇవి డైరెక్ట్గా వాడచ్చు. ఏంటంటే ఇవి దాన్ని గ్రోత్ అవ్వకుండా ఆపేస్తాయి.
ఎస్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. భయపడాల్సిన పని లేదు, కానీ ఇలాంటివి రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ, స్ట్రెస్ తగ్గించుకోవడం కానీ ఇలాంటివి చేస్తే సరిపోతుంది. సో రావడానికి ప్రధాన కారణం ఇది అని చెప్పలేము కాబట్టి మనము దాన్ని బారిన పడకుండా చూసుకోవాలని కోరుకుందామండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe To iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.